అందరికీ నమస్కారం. Welcome back to Sony Sohan Creations channel. మేం బాగున్నాం, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మా ఇంటి క్రింద ఘనంగా జరుగుతున్న శ్రీరామనవమి వేడుకల గురించి, దాని విశిష్టత గురించి వివరిస్తున్నాం. శ్రీరామ రామ రామేపి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్లోకాన్ని 3 సార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణ ఫలితాన్ని పొందుతాం. చైత్ర శుద్ధ నవమి పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం 12 గంటలకు వివాహం, పట్టాభిషేకం మరియు అదే శ్రీరాముని జననం అని పలు గ్రంథాలు పేర్కొన్నాయి.
హేతున కంఠే బధ్నాతు సుభగే సా
స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం స్వామి భద్రగిరివర.
పృథివ్యో సానేతి ఏకధా బ్రహ్మణోపహరతి.
రాతినైన నాతిక చేసి కోతినైన దూతగా పంపే మహిళే నీ కథ రామా.
Thank you for watching the video.